Ready to move in premium triplex villas at Kollur A P R Projects.
దీపం ఉండగానే ఇల్లు చక్కదిద్దుకోవాలనుకుంటున్నారు మూవీ స్టార్స్. సినిమా ఆఫర్లు ఉండగానే రెమ్యునరేషన్ రూపంలో వచ్చిన డబ్బులతో వ్యాపారాలలోకి అడుగు పెడుతున్నారు. రిస్క్ అని తెలిసినా రెండు పడవల మీద ప్రయాణం చేస్తున్నారు. ఇప్పటికే చాలామంది హీరోయిన్స్ ఒకవైపు సినిమాలు చేస్తూనే మరొక వైపు బిజినెస్ చేస్తున్నారు. ప్రస్తుతం ప్రతి హీరోయిన్కు ఏదో ఒక వ్యాపారం ఉందనే చెప్పాలి. తాజాగా వారి జాబితాలోకి చేరింది most talented beautiful Rakul Preet Singh. Rakul Preet Singh గురించి ప్రత్యేకంగా పరిచయం అవసరం లేదు. కెరటం మూవీతో ఇండస్ట్రీలోకి ఎంట్రీ ఇచ్చిన రకుల్ ప్రతి రూపాయి కౌంటింగ్ ఇక్కడ అంటూ ప్రార్థనా పాత్రతో వెంకటాద్రి ఎక్స్ప్రెస్ మూవీలో ప్రేక్షకులను ఎంతో అలరించింది. ఆ తర్వాత పండగ చేసుకో, కరెంట్ తీగ, Bruce Lee, Kick two, Dhruva, Winner, Sarrainodu, Rarondoi Veduka Chuddam, Jayajanaki Nayaka, Spyder, Check, Manmadhudu two, Kondapolam వంటి సినిమాలలో నటించి తనకంటూ ఒక ప్రత్యేక గుర్తింపు తెచ్చుకుంది. ఇక ఇప్పుడు హిందీలోనూ తమిళంలోనూ సినిమాలు చేస్తూ అక్కడ కూడా ఆడియన్స్ మెప్పు పొందుతుంది. ఈ ఏడాది కొత్త జీవితంలో అడుగుపెట్టిన రకుల్ ప్రీత్ సింగ్ ఫిబ్రవరి ఇరవై ఒకటిన గోవాలో ప్రియుడు జాకీ భగ్నానీతో అంగరంగ వైభవంగా పెళ్లి జరిగింది. ఈ వివాహానికి బంధుమిత్రులతో పాటు సినీ సెలబ్రిటీలు హాజరై నూతన వధూవరులను ఆశీర్వదించారు. అయలాన్ చిత్రంతో మరోసారి ప్రేక్షకులను పలకరించింది. ఆ తర్వాత వచ్చిన బూ మూవీ తర్వాత ఆమె తెలుగులో కనిపించలేదు. ప్రస్తుతం ఆమె చేతిలో రెండు ప్రాజెక్టులు ఉన్నాయి. మేరీ పత్నిక రీమేక్ అనే హిందీ మూవీతో పాటు శంకర్ దర్శకత్వంలో తెరకెక్కుతున్న ఇండియన్ టూలో నటిస్తోంది. ఇక తాజాగా రకుల్ హైదరాబాద్లో కొత్త బిజినెస్ స్టార్ట్ చేయబోతోంది. రకుల్కు హైదరాబాద్లో ఎఫ్ ఫార్టీ ఫైవ్ పేరుతో జిమ్ ఉన్న సంగతి తెలిసిందే. ఈ జిమ్కు సెలబ్రిటీలంతా వచ్చి కసరత్తులు చేస్తుంటారు. వైజాగ్, ముంబైలో కూడా ఈ ఫిట్నెస్ సెంటర్లను ఏర్పాటు చేసింది రకుల్. అంతేకాకుండా well being nutrition, wellness nutrition బ్రాండ్స్లోనూ పెట్టుబడులు పెట్టింది. అలాగే హెల్త్ అండ్ స్కిన్ రంగంలో కూడా అడుగుపెట్టింది ఈ బ్యూటీ. రెండు వేల పంతొమ్మిదిలో న్యూభూ పేరుతో బయోడిగ్రేడబుల్ రీయూజబుల్ డైపర్లను అందుబాటులోకి తెచ్చింది. ఇక ఇప్పుడు మరో రంగంలోకి అడుగు పెట్టబోతోంది. కానీ ఈసారి అలాంటి ఇలాంటి బిజినెస్ కాదండోయ్, ఆమె కొత్తగా పెట్టబోయేది ఫుడ్ బిజినెస్ అట. అది కూడా చిరుధాన్యాలతో కూడిన వంటకాలే ఇక్కడ ఉన్నాయంట. ఈ మధ్యకాలంలో ఫుడ్ బిజినెస్కు చాలా డిమాండ్ ఉండడంతో ఈ ముద్దుగుమ్మ కన్ను ఫుడ్ బిజినెస్పై పడింది. మాదాపూర్ ఏరియాలో క్యూర్ ఫుడ్స్తో కలిసి రెస్టారెంట్ ఓపెన్ చేయబోతున్నారట. ఏప్రిల్ పదహారున ఈ రెస్టారెంట్ గ్రాండ్గా ఓపెన్ చేయనున్నట్టు తెలుస్తోంది. ఆరంభం మిల్లెట్లతో అనే ట్యాగ్ లైన్తో ఈ క్లౌడ్ కిచెన్ రన్ చేయబోతున్నారు. డౌన్ కాన్సెప్ట్ మిల్లెట్స్తో రుచికరమైన ఆహారాన్ని అందించడమే ఈ రెస్టారెంట్ ప్రధాన ఉద్దేశం.
ఆరోగ్యానికి, ఫిట్నెస్కు ప్రాధాన్యతనిచ్చే రకుల్ తన రెస్టారెంట్కు వచ్చే కస్టమర్లకు కూడా హెల్తీ ఫుడ్ అందించనుంది.
సుమన్ టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.